ఈ రోజు దేవుని వాగ్దానం నీతి తల మీదికి ఆశీర్వాదములు వచ్చును బలాత్కారము భక్తిహీను సామెతల గ్రంథము పదవ అధ్యాయం ఆరవ వచనం నీతి మంతుల నోరు జీవపు ఊట వారు తమ క్రియల ఫలము అనుభవింతురు దుష్టులకు శ్రమ వారి క్రియల ఫలము వారికి కలుగును నీతి ఇల్లు గొప్ప ధననిధి భక్తినికి వచ్చు వచ్చుబడి శ్రమకు కారణము నీతిమంతుల నోరు జీవపు ఊట వారు తమ క్రియల క్రియల ఫలము దుష్టులకు శ్రమ వారి ఫలము వారికి కలుగును నీతిమంతుని ఇల్లు గొప్ప భక్తిహీనునికి వచ్చు వచ్చుబడి శ్రమకు కారణము కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి